ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి మహారథాన్ని నేను మీకు చూపిస్తున్నానండి. దాదాపు నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర ఉందండి ఈ భట్టిప్రోలు రథోత్సవానికి. దాదాపుగా ఈ రథోత్సవాన్ని భట్టి విక్రమార్కుల కాలం నాటి నుంచి ఉన్న రథమని ఈ ఇక్కడ వారు చెబుతున్నారండి. అంటే అప్పట్లో ఇంకా చాలా పెద్దదిగా ఉండేదంట రథం. అయితే తర్వాత జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల రథం హైట్ అనేది తగ్గుతూ వచ్చిందంట. అయితే మధ్యలో రథం షార్ట్ సర్క్యూట్ అవటం వల్ల కొంతవరకు కాలిపోయిందంట. కాలిపోయిన తర్వాత ఇక్కడ చాలా రోజుల పాటు రథోత్సవం అనేది నిలిపివేయటం జరిగింది. రథోత్సవం నిలిపివేసిన తర్వాత భట్టిప్రోలు గ్రామంలో క్షామము అంటే కరువు కాటకాలు, చీడపీడలు, రోగాలు అనేవి బాగా పెరిగిపోయాయంట. అయితే అప్పుడు శివుడు ఒక ఆయనకి పూనకం రూపంలో వచ్చి తిరిగి భట్టిప్రోలులో రథోత్సవాన్ని కనుక చేస్తే ఈ చీడపీడల నుంచి భట్టిప్రోలు గ్రామము అనేది కాపాడబడుతుంది అని ఆయన అభయం ఇచ్చాడంటండి. అప్పటి నుంచి కూడా ఎంత కష్టమైనా నష్టమైనా సరే ఈ రథోత్సవాన్ని మాత్రం ఆపకుండా భట్టిప్రోలు వాసులు చేయటం అనేది జరుగుతుంది. అప్పటి నుంచి స్వామివారు ఈ భట్టిప్రోలు గ్రామాన్ని సుభిక్షంగా ఎల్లప్పుడూ కళకళలాడుతూ ఉండేలా ఆశీర్వదిస్తూ ఉన్నారన్నమాట స్వామివారు. అటువంటి మహారథం సాక్షాత్తు బ్రహ్మదేవుడిచే నిర్మించబడినటువంటి రథం అండి ఇది. భట్టి విక్రమార్కుల కాలంలో భట్టి ఈ ఆలయాన్ని కట్టించి ఈ ఆలయానికి రథాన్ని కూడా తయారు చేయించాడు అని చెబుతున్నారు ఇక్కడ పండితులు. చాలా చాలా చరిత్ర ఉందండి. అంతకుముందు చరిత్ర అయితే నాకు తెలిసింది ఇది. మీకేదన్నా తెలిసి ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియచేయండి. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ హర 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 అంటూ శివనామ స్మరణతో భట్టిప్రోలు గ్రామం అంతా కూడా మారుమోగిపోయిందండి. చూడండి, స్వామివారి రథం దేదీప్యమానంగా వెలుగులు చిందుతూ కదులుతూ ఉంది. విశేషం ఏంటంటే ప్రతిసారి కూడా ఈ రథానికి చంద్రుడు ఆయన కాంతులతో రథోత్సవానికి దారులు తీస్తూ ఉంటాడండి.
ఆ దేవదేవుడైనటువంటి మహాదేవుడు, ఆ మహాదేవి అయినటువంటి ఆది పరాశక్తి ఇద్దరూ కూడా తిరిగాడే రథం అండి ఇది బ్రహ్మ రథం. భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వాళ్ళ బ్రహ్మ రథోత్సవం భట్టిప్రోలు గ్రామం అండి ఇది. ఓం నమ శివాయ. హర హర శంకర శుభకర శంకర సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. చుట్టుపక్కల గ్రామాలన్నింటి నుండి కూడా జనాలు తండోపతండాలుగా వచ్చారండి. ప్రతి ఒక్కరూ కూడా ఫోన్లలో రికార్డులు చేసుకున్నారు ఈ వీడియోల్ని. Thanks for.